అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే చూపిస్తానండి. మనం చూసేది 30 ఫీట్ రోడ్ అండి. ఇంటి ముందు ఉన్న 30 అడుగుల రోడ్డు. ఈ ఇల్లు అయితే మొత్తం 200 గజాల్లో అయితే ఉందండి. కొత్త కన్స్ట్రక్షను. దీని కొలతలు వచ్చేసి 30-60 కొలతలతో అయితే ఉందండి. ఇది ఇల్లు అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ షేర్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి వీడియో. ప్రాపర్టీ కొనుక్కున్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. మనం ప్రజెంట్ అయితే హాల్లో ఉన్నామండి. ఇది మొత్తం హాలు. అక్కడ మనకి ఇప్పుడు ఎదురుగా కనపడది టీవీ యూనిట్ అవుతుందండి. చూసుకోవచ్చు. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. చాలా విశాలమైన గదులండి. హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, కిచెన్ కానీ అన్నీ చాలా విశాలంగా ఉన్నాయి. చిన్న దేవుడి మందిరం, స్టవ్ పాయింట్, పైన సన్ సైడు, సెల్ఫ్లు, ఓపెన్ కిచెన్లోనే ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. ఈ ఇల్లు వచ్చేసి మన బోనకల్లు మెయిన్ రోడ్డుకి అయితే దగ్గరగా ఉంటుందండి. బోనకల్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది దక్షిణం పక్క ఉన్న వాష్ ఏరియా అండి. 100% వాస్తు అండి. ఇంటి ముందు నుంచి ఇంటి వెనక కూడా మనిషి అయితే తిరిగి రావచ్చు. చాలా నీట్గా ఉన్నటువంటి హౌజు, వాస్తు ప్రకారం కట్టిన హౌజు. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా మనం చూసేది. సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం క్లియర్ కట్గా చూసుకోవచ్చండి. 2 బెడ్రూమ్లో 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. బయట కామన్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూము. 90% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎవరన్నా తీసుకుంటే మిగిలిన 10% వర్క్ కంప్లీట్ చేసి ఇస్తారు. బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉంటుందండి. 80% బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇల్లు కాస్ట్ వచ్చేసి 85 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మీకు ఇల్లు చూస్తే నచ్చితే కనుక రేట్ అయితే మాట్లాడచ్చు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు, మనకి అటాచ్డ్ వాష్రూము, విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. చాలా బాగుంది హౌస్ అయితే. ఇందులో ఉన్న వాష్రూమ్ ఇది చూసుకోవచ్చండి. ఈ విధంగా ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇది వచ్చేసి మనం ప్రజెంట్ ఇంటి బయట ఉన్నామండి. ఇంటి బయట ఉన్న కామన్ వాష్రూమ్ ఇది. ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూము, అక్కడ వాష్ ఏరియా అంతా ప్రొవైడ్ చేశారు వెనక పక్క. ఇది ఉత్తరం వైపు ఉన్న గల్లీ అండి. మనిషి విశ్రాంతిగా అయితే వెళ్ళి రావచ్చు. చాలా నీట్గా ఉంది హౌజు. అదేవిధంగా మనకి ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. khammam చుట్టుపక్కల తక్కువ బడ్జెట్లో కావాలన్నా కానీ ప్లాట్స్ అయితే ఉన్నాయి. dtcp లేఅవుట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం అయినా ఉన్నాయి, రెసిడెన్షియల్ పర్పస్ అయినా ఉన్నాయండి. ఎవరికైనా ప్లాట్స్ కావాలన్నా కానీ నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. అలాగే ఇండిపెండెంట్ హౌజులు ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. ఇలాంటి khammam కు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే